Welcome to KTV news. Pulivendula పట్టణంలోని గుంత బజార్లో నివాసం ఉంటున్న బోనాల హసీనా అనే మహిళ సౌదీకి అలా వెళ్ళొచ్చి వచ్చిన డబ్బులతో పులివెందుల పట్టణంలో వడ్డీల వ్యాపారం చేస్తూ చేస్తూ జీవనం సాగించేది. దాంట్లో భాగంగానే దేవిరెడ్డి కరుణకుమారి అనే మహిళకు 2 సంవత్సరాల క్రితం 2 లక్షల డబ్బులు ఒక్క రూపాయి వడ్డీతో ఇవ్వడం జరిగింది. హత్య చేసిన అనంతరం ఆమె ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చిన వడ్డీలకు సంబంధించి బ్యాగ్తో పాటు తీసుకెళ్లి శిల్పారామం దగ్గర ప్రాంతంలో ఎవరికి అనుమానం రాకుండా కిరోసిన్ పోసి అంటిపెట్టడం జరిగిందని తెలిపారు. నిందితుడు దేవిరెడ్డి లిఖిత్ కుమార్ రెడ్డిని ఆదివారం ఉదయం ఒల్లిమెల్ల రింగ్ రోడ్లో Pulivendula traffic CI Hajivalli, urban SI Narayana team arrest చేయడం జరిగిందని తెలిపారు.
నువ్వు దగ్గరికి పో. వేరే సమస్యనే అనుకున్నాను, వేరే అనుకోవడం చుట్టుపక్కల సరౌండింగ్ లో మోటివేషన్.
మన ఇన్వెస్టిగేషన్ మోటివేషన్ అదే వీళ్ళమ్మకు అదే హసీనా వీళ్ళ అమ్మగారికి, ముద్దాయి అమ్మగారికి డబ్బులు అడుగుతాను కదా, 2 lakhs తీసుకుంది కదా, ఆమె అప్పు కూడా తీసుకుంది కదా. ఆ అడిగేటువంటి క్రమంలోని మా అమ్మ అందులో ఆమె కూడా కొద్దిగా హెల్త్ కొద్దిగా బాగాలేదు, మా అమ్మని కొద్దిగా ఎక్కువ సతాయిస్తుంది అని చెప్పి ఉద్దేశంతో చేసినాను.
సార్, తీసుకొని ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఈ 2 lakhs? 2 lakhs 2 years.
ఒక 2 years అట్లా, 2 years అంటే అంత ముందు నుంచి తీసుకుంటున్నారు, ఇస్తున్నారు. బట్ ఇది గతంలో తీసుకుంటారు, ట్రాన్సాక్షన్ జరుగుతున్న ఇద్దరి మధ్య ఇది జరిగేటువంటి దాని.
ట్రాన్సాక్షన్ జరుగుతుంది.
సార్, ఈ ప్రెస్ నోట్ ఏమంటే ముఖ్యంగా మన పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ, పులివెందుల టౌన్లో ఈ గుంత బజార్ దగ్గర ఒక ముస్లిం మహిళ, ఆమె పేరు బోనాల హసీనా, వయసు ఒక 45 సంవత్సరాలు ఉంటుంది. ఆమె గతంలో కువైట్కి పోతుంది. కువైట్కి పోయిన తర్వాత అక్కడ కొద్దిగా కాయా కష్టం చేసి ఓ 10 రూపాయలు మిగిల్చుకుంటుంది. కువైట్ నుంచి వచ్చిన తర్వాత ఒక 3 to 4 years నుంచి మన ఇండియాలోనే ఉంటూ, మన పులివెందుల టౌన్లో గుంత బజార్లో ఉంటూ, మ్యారేజ్ అయ్యిండదు ఆమెకు. డబ్బులతో వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటుంది, రీజనబుల్గానే చేస్తూ ఉంటుంది. 1.5 రూపాయల నుంచి 2 రూపాయల మధ్య చేస్తూ ఉంటుంది. ఆమెకు పరిచయస్తులు ఎవరైనా టౌన్లో తెలిసిన వాళ్ళు కనుక ఉంటే కనుక 2 రూపాయల వడ్డీ ప్రకారము, 1.5 రూపాయల వడ్డీ ప్రకారము మనీ అనేది జరుపుతూ ఉంటుంది. ఈ పరంపరలో ఈ పులివెందుల టౌన్ సంబంధించినటువంటి ఒక దేవిరెడ్డి లలిత కుమారి అనేటువంటి ఒక ఆమె ఉంటుంది, సారీ కరుణకుమారి అనే ఆమె ఉంటుంది. ఆ కరుణకుమారి అనేటువంటి ఆమెకు ఒక కొడుకు కూతురు, భర్త వ్యాపారం చేస్తుంటాడు. పిల్లల చదువుల నిమిత్తము దాని నిమిత్తము వారికి సంబంధించినటువంటి డబ్బులు అవసరానికి అనేక సందర్భాల్లో తీసుకుంటుంటుంది, మరి రిటర్న్ చేస్తుంటుంది. ఇట్లా ఫ్రెండ్షిప్ జరుగుతూ ఉంటే, వాళ్ళ వ్యాపార లావాదేవీలు జరుగుతుంటే ఈ మధ్యన ఒక 2 lakhs rupees తీసుకుంటుంది కరుణకుమారి అనే ఆమె. దాన్ని ఎంత వడ్డీ వ్యాపారము ప్లస్ ఆ చీటీలో ఇవన్నీ వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. ఆ డబ్బులు కొద్దిగా అడుగుతుంది, నాకు పని కావాలి, నాకు పని ఉంది, డబ్బులు ఇవ్వాలి ఎట్లా అంటే, ఆమె దగ్గర ఉండేటువంటి డబ్బు రొటేషన్ కాదు కరుణ్ కుమార్ దగ్గర ఉండి. ఆమెకు కొద్దిగా ఫోర్స్గా అడుగుతానట్లు అనిపిస్తుంది. బెంగళూరులో చదువుతున్నటువంటి కరుణ్ కుమారి కొడుకు లలిత్ కుమార్ రెడ్డి, లిఖిత్ కుమార్ రెడ్డి అనే అతను డబ్బులు మా అమ్మని ఎక్కువగా ప్రెజర్ చేసి అడుగుతున్నాడు అని చెప్పి కొద్దిగా ఈయన కూడా ఆమె పట్ల జలసి కోపం పెంచుకుంటా ఉంటాడు. పెంచుకుంటేటువంటి క్రమంలో ఇస్తాంలేమ్మా 2-3 రోజులు, తర్వాత 2 నెలలకు 3 నెలలకు కొద్ది రోజులు టైం ఉండేట్లా అంటే లేదు నా డబ్బు ఇవ్వండి అని చెప్తుంది. దాని తర్వాత ఈ అమ్మాయిని ఎవరైతే ముస్లిం అమ్మాయి హసీనా ఉంటుందో, బోనాల హసీనాకు ఎట్లా అయినా చంపాలని చెప్పి ఒక ప్లాన్ చేసుకుంటాడు. ప్లాన్ చేసుకునే క్రమంలో అబ్బాయి వచ్చి ఒక తెలుగు హీరో, ప్రముఖ హీరో నటించినటువంటి ఒక ఫిలిం ఉంటుంది. ఆ ఫిలిం చెన్నకేశవరెడ్డి అనుకుంటా, అది మన పులివెందుల బ్యాక్గ్రౌండ్ సినిమానే ఉన్నట్లుంది అది. దాన్ని ఆ సీన్ను ఏదైతే ఒక హీరో పార్టిసిపేట్ చంపేటువంటి పార్టిసిపేట్ చేసేటువంటి సీన్ని 2-3 సార్లు రిపీటెడ్గా చూస్తాడనమాట. ఆ సీన్లో దాని ఏ రకంగా ఆ ప్రముఖ హీరో చేతులకు కాళ్లకు ఈ ప్లాస్టిక్ గ్లౌజెస్ ఏ రకంగా వేసుకుంటాడో అవి ధరించి చంపాలంతా అని చెప్పి 36/2025 సంవత్సరం 25వ సంవత్సరము ఒక 1-1.5 గంటల ప్రాంతంలో ఇంట్లో బయలుదేరతారు. ఆ సందర్భంలో ఎవరైతే ఈ లలిత కుమారి ఉంటుందో తల్లి ఫోన్ చేస్తుంది హసీనాకు, నా కొడుకు డబ్బు ఎత్తుకొని వచ్చినాడు, మీరు డోర్ తీయండి అంటారు. సాధ్యమైనంత వరకు ఈ హసీనా అనేటువంటి ఆమె డోర్ తీదు, ఎందుకంటే ఒంటరిగా మహిళ కాబట్టి భయం చేతను అదర్ రీజన్స్ తోటను తీదు. ఈమె ఫోన్ చేసింది, నా కొడుకు వచ్చినాడు తీయని అంటారు. ఆ అమ్మాయి ఎవరైతే దేవిరెడ్డి లలిత్ కుమార్ రెడ్డి వాళ్ళ అమ్మ ఫోన్ చేసిన తర్వాత ఈ హసీనా డోర్ తీస్తుంది. తీస్తాను ఈ అబ్బాయి ఇంట్లో ప్రవేశించి వెళ్తానే ఒక 2-3 కత్తిపోట్లు మన గొంతుకే స్టాప్ చేస్తాడనమాట. గొంతు కింద ఆమె అన్కాన్షియస్లో పడిపోతుంది. మరి చేయి మీద కూడా పొడుస్తాడు. కొద్దిగా మనిషి కొద్దిగా స్టౌట్ కాబట్టి త్వరగా చనిపోవడము, ఒక 2-3 రోజులు తర్వాత ఈ అబ్బాయి మళ్ళీ వెళ్ళిపోవడము, 2-3 రోజుల తర్వాత స్మెల్ రావడం వల్ల చుట్టుపక్కల వచ్చి పోలీస్ స్టేషన్కు ఇన్స్పెక్టర్ చాంద్ బాషా అండ్ ఎస్ఐ నారాయణకు ఫోన్ చేయడం, వారు కేసు కట్టి దర్యాప్తు చేసి పిఎం చేయించిన తర్వాత పిఎంలో మర్డర్ అని చెప్పి తేలింది. దానికి చాంద్ బాషా సిఐ గారు వేరే కారణాల దృష్ట్యా వేరే కేసు పోవడం వల్ల మన ఎవరైతే ట్రాఫిక్ సిఐ హజ్వలి ఉన్నారో వారు ఇన్వెస్టిగేషన్ చేయడము చేసిన తర్వాత ఈరోజు ఈ ఉలిమెల రింగ్ రోడ్లో ఈరోజు హజ్వలి సిఐ గారు traffic and SI Narayana Pulivendula urban వారి సిబ్బందితో మన ఎవరైతే దేవిరెడ్డి లిఖిత్ కుమార్ రెడ్డి ఉన్నారో వారిని అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ కూడా పంపిస్తాము.